ఈ యానాది కాలనీలో బర్రాడి రోడ్ పైన ఉన్న యానాది కాలనీలో కాలువలే లేవు. కాలువలే తీయడానికి ఆఫీసర్లకి చాలాసారి కంప్లైంట్ పెడితే మున్సిపల్ కార్పొరేషన్లో వచ్చి వాళ్ళు పైకి స్లోప్ ఉంది, ఇది దిగుకి ఉంది, ఇది కొత్తది వేయాలా, ఇది కొత్తది చేయాలా, కాలువలు సరిగా లేదు, కాలువలే లేవు అని వాళ్ళు వర్క్ మా మీదే చెప్పిపోతున్నారు. కాలువలు సరిగా లేదు, పైకి పోవడం లేదు వాటరు, ఇది డౌన్ ఉంది, అది హైట్ ఉంది, స్లోప్ అటువైపు ఉంది కాబట్టి నీళ్ళు పోవడం లేదు. దీనికి మేము కమిషనర్ సార్ దృష్టికి చాలాసారి తీసుకొని పోయినాము. కార్పొరేషన్ సెంటర్కి తీసుకొని పోయి చాలాసారి చెప్పినాము. వాళ్ళు వచ్చేది అధికారులు వెంకటేశ్వర సార్ అని వచ్చినారు. కాలువలు అది హైట్ ఉన్నాయి, ఇది డౌన్ ఉన్నాయి, అందువలన ఈడ నీళ్ళు పోదు, ఈడ రివర్స్ కొడతా ఉంది నీళ్ళు అని కొత్తది కాలువలు కొత్తది రోడ్లు భయాల. వర్షం వస్తే సార్ మోకాల వరకు వస్తుంది మొత్తం. పిల్లలు తిరిగేదానికి చాలా, ఆ ఇంటికి పోవాలంటే ఆ వాటర్ నుంచే పిల్లలు పోవాలా. ఆ వాటరు డ్రైనేజ్ వాటర్, ఆ వాటర్ నుంచి పిల్లలు పోతే జబ్బులు ఎట్టా వస్తాయి, జబ్బులు, దోమలు,
గలీజ్. జ్వరాలు, స్మెల్.
స్మెల్, బ్యాడ్ స్మెల్, తాగే నీళ్ళు కూడా, తాగే నీళ్ళు కూడా స్మెల్. ఎందుకంటే కుళాయిలు కూడా ఆ దాంట్లోనే ఉన్నాయి, కాలువల నుంచే ఉన్నాయి. ఏ ఏ కుళాయి చూస్తే కూడా నీళ్ళ నుంచే ఉన్నాయి.
అన్నీ నీళ్ళలోనే ఉంది.
ఆ వాసన దీనికి శుభ్రం చేసి క్లీన్ చేపించి కొత్త నిర్మాణం, కొత్త రోడ్లు వేసి కొత్తది కాలువలు కట్టి, ఫస్ట్ కాలువలు కట్టాల, కాలువలు కట్టి హైట్ చేపించాల
ఎన్ని ఏళ్ళ నుంచి ఉంది సమస్య ఇక్కడ?
సార్. ఇది దాదాపు
సుమారుగా 6 సంవత్సరాల నుంచి ఉండాలి సార్ ఈడ.
6 ఏళ్ళు
ఈయన 6 సంవత్సరాల నుంచి ఉన్నారు, ఈడ దాదాపు 10 సంవత్సరాల నుంచి ఉంది సార్.
సమస్య.
కానీ మెయిన్ కాలువలు లేవు, కాలువలు కట్టాలా, రోడ్లు చాలా డౌన్ ఉన్నాయి, రోడ్లు పెంచాలా. అటువైపు ఎక్కువ ఉంది, ఇటువైపు దిగు ఉంది, వాటర్ పోయేది స్లోపు పైకి ఉంది, వాటర్ ఈ నుంచి ఆడికి ఎక్కాల, ఆడ ఎక్కేదే స్లోప్ ఉంది, హైట్ ఉంది, ఇది దిగుకుంది. అందువలన కమిషనర్ సార్కి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, ఇది క్లీన్ చేపించి కొత్త రోడ్లు నిర్మాణం చేసి కొత్త కాలువలు కట్టించండి.
నమస్తే మేడం, కడప MLA గారికి నా తరపు నుంచి హృదయపూర్వక నమస్కారం మేడం. మీరైనా కడప వీధి వీధికి తిరుగుతున్నారు, వీధి వీధి పోతున్నారు, చూస్తున్నారు మీరు కూడా. మా వీధికి వచ్చి ఒక తూరి చూడండి మేడం. చూసి మీరు ఈ పరిస్థితి ఏముండాది ఇక్కడ, ఏం పరిస్థితి ఇక్కడ అని నేను వచ్చి బయట ఉన్నాను మేడం. నేను లేను ఇక్కడ, బయట నుంచి వచ్చాను. 4 నెలల నుంచి మా వీధి ఒక తూరు రాలే మేడం. ప్లీజ్ వచ్చి చూసి ఒక తూరి మీరు ఏ పరిస్థితి ఏం జరుగుతుందా ఇక్కడ అని మీరు వచ్చి చూడండి మీరు ఒక తూరి మేడం.
నీళ్ళు కాలువలు
నీళ్ళు కాలువ గురించి పెద్ద సమస్య ఉన్నాయి మేడం. ఇక్కడ నీళ్ళు కాలువ గురించి చాలా పెద్ద సమస్య ఉన్నది మేడం. మీరు వచ్చి చూస్తే రోడ్డు కూడా కాలువ కూడా చూస్తే కూడా బాగుంటుంది మేడం.
రోడ్డు
మీరు చూస్తే వేరే వీధిలో తిరిగినారంట మీరు, మా వీధికి ఒక తూరు కూడా రాలే మేడం. వచ్చి చూడండి, మీరు చూసి ఏం ప్రాబ్లం ఉన్నది ఇక్కడ, ఏముండే పరిస్థితి, ఏం చేయాలి దీనికి, ఏ పరిష్కారం మీరే నచ్చేయండి.
వేరే వాళ్ళు ఇంకా చేస్తారో చేయరో దాని గురించి మనం, కానీ కార్పొరేషన్లో కూడా వాళ్ళు కూడా రావాలా మేడం, వచ్చినా కార్పొరేషన్లో కూడా రావాలా, వాళ్ళే ముందు మెయిన్ కార్పొరేషన్ వాళ్ళు. కార్పొరేషన్లు చేస్తేనే పని ఇది. ఏ ప్రభుత్వమైనా కూడా వైసీపీ ఉంది, తెలుగుదేశం ఉంది, ఎవరైనా కార్పొరేషన్లు ముందు చేయాలి ఈ పని. కార్పొరేషన్లు యాక్షన్ తీసుకుంటేనే అయ్యేది పని ఇది, వేరే వాళ్ళది కాదు మేడం. ఇది మీరు రిక్వెస్ట్ చేస్తాను, ఒక తూరి వచ్చి మీరు చూడండి మేడం, ఏం పరిస్థితి ఉన్నాయి చూడండి. మీరు
ఇక్కడ సమస్య చెప్పు. నీళ్ళు నిండి కాలువలు నిండిపోయింది, నీళ్ళు.
నిండిపోతాండే కాలువలు మేడం. ఇక్కడ వచ్చేసి కాలువలన్నీ నిండిపోతాండే మేడం. ఏమంటారు దోమలు, ఎక్కువ దోమలు ప్రతిరోజు దోమలు రాత్రిపూట నిద్ర కాదు అసలు. వాసన, ఇళ్ళలో వాసన అంతా వస్తూ ఉంటుంది. కొందరు వచ్చేసి లెటిన్ గడలు వచ్చేసి డైరెక్ట్ పెట్టేస్తారు వాళ్ళు. కొందరు లెటిన్ గడలు వచ్చేసి ఇద్దరు పెట్టేశారు. కంప్లైంట్ కూడా ఇచ్చాను కమిషనర్ ఆఫీస్కి, కంప్లైంట్ ఇచ్చాను, ముందు ఫోటోలు కూడా పంపించాను. కానీ వాళ్ళు వచ్చేసి ఈ డివిజన్కి రాదు, ఆ డివిజన్కి రాదు అటువంటి కుదరదు మేడం. మీరైనా యాక్షన్ తీసుకొని.
వర్షం వస్తే
వర్షం వస్తే అంతే, ఇంకా యానాది కాలనీ అంతా మొత్తం ఫుల్, తిరగలేరు, ఆ పరిస్థితి అయిపోతుంది. మీరే నా తరపున రిక్వెస్ట్ మేడం, వచ్చి చూడండి గుర్తుని చూసి మీరు మాట్లాడి ఏం యాక్షన్ తీసుకోవాలా మీ పైన ఇస్తానా మేడం. ఇంకా.
ఓకే.
సార్, ఇది 10వ వార్డు. మాకు రోడ్డు లేదు, కాలువలు లేవు, దోమలు వస్తాయి ఇంట్లో. మేము ఈ నుంచి బయలుదేరితే 500 1000 రూపాయలు ఆడ ఆసక్తి గల. మాకు ఎవరు చూసేవాళ్ళు లేరు. 6 సంవత్సరాల నుంచి అట్టే ఉన్నది ఇది, ఎవరు చూడడం లేదు సార్. ఊరికే ఏమంటే చేస్తాం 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 అని చెప్తున్నారు వాళ్ళు. దోమలతో చచ్చిపోతున్నాం సార్ మేము.
మురికి నీళ్ళు ఎంత వస్తుంది? గలీజ్ నీళ్ళు, మురికి నీరు.
గలీజ్ నా కాలువ నీళ్ళన్నీ ఇళ్ళలో వస్తుంది. రొంత పడతానే నీళ్ళలో వచ్చేసి మేము ఎత్తుకుంటూ ఉండాల. కాలువ తీసేవాళ్ళు తీసుకోవడం లేదు సరిగ్గా. అట్లా ఉంది సార్ మా బతుకు. మీరు ఏదో ఒకటి మాకు చేసి లోపల వచ్చేసాయి నీళ్ళు వర్షం పడినప్పుడు. కట్టినా అదో కట్టి మేము బాడీకి కొన్నాం సార్. ఇక్కడ ఏం చేయాలా?